Hello everyone, welcome back to my channel South Africa Lo Mi Adapaduchu.
Hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ rakshabandhan శుభాకాంక్షలు అండి. ఇక్కడ ఈ వ్లాగ్ వచ్చేసరికి ఇక్కడ మేము rakshabandhan అది ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, మా కజిన్స్కి ఎవరికెవరికి రాఖీ కట్టాము అనేది ఈ చిన్ని మినీ వ్లాగ్ చూపిద్దామని నేనైతే మీకు ఈ వ్లాగ్ చేసి పెడుతున్నానండి. సో ముందుగా అయితే రాఖీ ఈరోజు యాక్చువల్గా మాకు ఇక్కడ వర్కింగ్ డే అండి. సో ఆఫీస్ వర్క్ 5:30కి అలాగ అయిపోగానే నేనైతే ఫాస్ట్గా పిల్లల్ని రెడీ చేసేసి అలాగే నేను కూడా రెడీ అయిపోయానండి. సో మా బుడ్డోడికి అప్పుడే 2 ఇయర్స్, ఈ సెప్టెంబర్కి అయితే 2 ఇయర్స్ ఫినిష్ అయ్యి 3 ఇయర్స్ వస్తాయండి. సో ఇది మా బుడ్డోడికి సెకండ్ రాఖీ అనే చెప్పాలి. బుడ్డోడు సరిగ్గా కూర్చోట్లేదని ఇంకా చాక్లెట్ ఓపెన్ చేపించి ఇంక ఇచ్చామన్నమాట. అది తినుకుంటా ఇంకా కదలకుండా కూర్చున్నాడు. సో ఈలోపు నేనైతే ఇంకా దీపం అది వెలిగించేసి ఏమేమి చేయాలో అనేది చెప్పి నేను పెద్ద అమ్మాయితో ఫస్ట్ రాఖీ కట్టించేసానండి. సో వాడైతే చాక్లెట్ తినుకుంటా ఇంకా వాడు కూర్చున్నాడు, కుదురుగానే కూర్చున్నాడు, బాగానే కట్టించుకున్నాడు అనమాట. నేను ఇంకా నా ఒళ్ళో కూర్చోపెట్టుకుని ఇంకా వాళ్ళకి కట్టించేసానండి. అప్పుడు ఇంకా కుదురుగా కూర్చున్నాడు, ఏడవలేదు అంతా. సో కట్టించుకుంటాడో లేదో అని నేను అనుకున్నాను అనమాట. ఇంకా వాళ్ళిద్దరు అక్కలు తన తమ్ముడికి డిఫరెంట్ రాఖీస్ అయితే తీసుకొచ్చారండి మా హస్బెండ్. సో ఇద్దరు అక్కలు సెలెక్ట్ చేసుకున్నారనమాట, వాళ్ళ తమ్ముడికి ఏ రాఖీ అయితే బాగుంటుందో అని చెప్పి వాళ్ళే సెలెక్ట్ చేసుకొని చక్కగా కట్టేశారు. ఇక్కడ వీళ్ళు కట్టేసిన తర్వాత ఇప్పుడు మా బావగారు వాళ్ళ ఇంటికి కూడా వెళ్తామన్నమాట. ప్రతి సంవత్సరము బావగారు వాళ్ళకి ఒక అబ్బాయి ఉన్నారన్నమాట, ఆ అబ్బాయికి కూడా కడతారు వీళ్ళు వెళ్ళి. సో వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాలి. అలాగే మా అన్నయ్య కూడా ఇక్కడే ఉంటాడు కాబట్టి సో నేను కూడా కట్టడానికి వెళ్ళాలండి. సో ఇంకా ఫస్ట్ అయితే వీళ్ళిద్దరి చేత ఫాస్ట్గా కట్టించిన తర్వాత మేము ఇంకా వెంటనే బయలుదేరిపోయాము, ఎందుకంటే అప్పటికే ఈవినింగ్ 6:30 అయిపోయింది. అలాగే ఈ సంవత్సరం నుంచి దాన్విన్ బాబుకి ఇంకో అక్క కూడా యాడ్ అవుతుందన్నమాట రాఖీ కట్టడానికి. సో వీళ్ళ బాబాయ్ వాళ్ళ కూతురు అన్నమాట. ఇంకా మా కజిన్స్ అందరూ చాలామంది ఇక్కడే ఉంటారు కాబట్టి సో వీళ్ళకి ఇంకో అక్క కూడా ఉందన్నమాట. తనకు కూడా రాఖీ కట్టడానికి వస్తా అంది. సో ఇక్కడ మనకి లేట్ అయిపోతుందని నేను ఎలాగో ఆ కాంప్లెక్స్కే వెళ్ళాలని చెప్పి నేనే వచ్చి కట్టిస్తానని నేను చెప్పాను అనమాట. సో అక్కడ కూడా వెళ్ళాలి. మొత్తానికైతే ఆ ఇద్దరు అక్కలు రాఖీలు కట్టేసిన తర్వాత బ్లెస్సింగ్స్ కూడా తీసేసుకున్నాడు బుడ్డోడు.
అలాగే ఇంకా అక్కలకి చిన్న గిఫ్ట్ ఇచ్చేసానమాట. వాడు బుడ్డోడి చేతులతో ఇద్దరు అక్కలకి నేనైతే కవర్లో కొంచెం మనీ పెట్టి మా వాళ్ళకి ఇప్పించాను అనమాట. అలవాటు అవుతుంది కదా వాళ్ళకి కూడా. సో మొత్తానికైతే అది అయిన వెంటనే ఇక్కడ రాఖీ కట్టించగానే వెంటనే బయలుదేరిపోయామండి. సో బయలుదేరిపోయిన తర్వాత దారిలో నేను స్వీట్స్ కొన్ని అయితే తీసుకున్నాను. వాళ్ళ తమ్ముడికి రాఖీ కట్టినప్పుడు స్వీట్స్, అలాగే మా అన్నయ్యకి కూడా కట్టాలి కదా, స్వీట్స్ ఉండాలని చెప్పి అయితే నేనైతే త్వరగా నేను వీళ్ళు కారులో ఉండమని చెప్పి నేనైతే కొనేసి వచ్చేసాను. ఇది మా కజిన్ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. బుడ్డోడికి ఇంకో అక్క కట్టడానికి మాట, రాఖీ కట్టించడానికి అయితే ఇక్కడికి వచ్చేసాను. సో ఆ కాంప్లెక్స్కి అయితే వచ్చేసామన్నమాట. అప్పటికే 7 అది అయిపోయిందన్నమాట. చూసారు కదా ఈవినింగ్ టైం అయిపోయింది. ఇంకా బుడ్డోడికి వాళ్ళ అక్కతో కట్టించేసాను, ధృవి మాట వీళ్ళ అక్క పేరు. సో వీడికి కట్టేసిన తర్వాత మళ్ళీ ఇంకా ఒక్కొక్కళ్ళ ఇంటికి అదే కాంప్లెక్స్లో ఉన్నారు. సో నేను కూడా మా క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి అన్నయ్యకి కడతాం అన్నమాట. సో అందరు అక్కడ కలిస్తే మిగతా వాళ్ళ కూడా ఇంకా అక్కడ కట్టేసాము ఒకేసారి. వీడియోలో చూపిస్తాను చూడండి. సో మొత్తానికైతే బుడ్డోడు ఇంక ఉండట్లేదు అని చెప్పి చాక్లెట్ అయితే ఇచ్చింది వాళ్ళ పిన్ని. కాసేపు ఆ చాక్లెట్ పట్టుకొని ఆడాడు, కొంచెం తీసిస్తే వాడు ఆడుకున్నాడు అనమాట. ఈలోపు ఇంకా రాఖీ అయితే కట్టించేసాము. మొత్తానికి రాఖీ కట్టేసిన తర్వాత బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నాడు వాళ్ళ అక్క దగ్గర. సో మొత్తానికైతే ముగ్గురు అక్కల చేత ఈ సంవత్సరం అయితే రాఖీ అయితే దాన్విన్ బాబు కట్టించేసుకున్నాడండి. తర్వాత నేను క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అన్నాం కదా, సో ఆ అన్నయ్య కట్టేశాను. ఇద్దరి చేతన బ్లెస్సింగ్స్ కూడా తీసేసుకున్నాం. అలాగే అక్కడ తమ్ముళ్ళు కూడా వచ్చారనమాట. సో ఇంకా రాఖీలు మొత్తం అందరికీ కట్టేసి కాసేపు టైం స్పెండ్ చేసేసి ఇంకా మళ్ళీ బయలుదేరిపోయాము. ఎందుకంటే ఇంకా వాళ్ళ తమ్ముడు ఉన్నాడు కదా, మా బావగారు వాళ్ళ అబ్బాయిలకి కట్టలేదు అన్నమాట. సో కట్టకపోతే ఇంకా కట్టడానికి బయలుదేరిపోయాము. ఈయన వచ్చేసరికి ఇంకో తమ్ముడు మాట. మాకైతే ఫస్ట్ మేము వచ్చిన దగ్గర నుంచి, సౌత్ ఆఫ్రికా వచ్చిన దగ్గర నుంచి వీళ్ళు బాగా మాకు తెలిసిన వాళ్ళు మాట, బాగా ఇంకా ఫ్యామిలీ ఫ్రెండ్స్ మాట. సో వీళ్ళందరూ ఇంకా అక్కడ కలిసేసరికి బాగా అనిపించింది. అనుకోకుండా నేను వెళ్ళిన టైంకి చక్కగా వీళ్ళందరూ ఉన్నారు, మా తమ్ముళ్ళు కూడా. అలాగే నేను ఎందుకో ఉంటాయి కదా అని చెప్పి ఎక్స్ట్రా రాఖీలు అయితే నేను పెట్టుకున్నాను. సో రాఖీలు ఉన్నాయి, ఇంకా నేను అందరికీ కట్టేశాను, తమ్ముళ్ళకి అలాగే బ్లెస్సింగ్స్ కూడా ఇచ్చేసాను అనమాట. బాగా అనిపించింది, అందరూ ఒక చోటే కలిసాం కదా. అలాగే మా అక్క కూడా ఒక పక్కన కడుతుంది, నేను ఒక కడుతున్నమాట. అందరం ఒక్కొక్కరు అలాగా కట్టుకుంటూ వస్తున్నమాట వన్ బై వన్. మొత్తం కట్టేసిన తర్వాత చక్కగా ఫోటోలు అయితే దిగాము. మంత్రం చదువుతూ కట్టామన్నమాట. వీళ్ళు దిగడం చూసి మళ్ళీ దిగమని చెప్పాము. ఫస్ట్ తిను ధృవి పెద్దది, సెకండ్ మా అమ్మాయి ట్వీటీ, తర్వాత థర్డ్ రిషిక్, తర్వాత ఫోర్త్ పర్ణిక, తర్వాత మా బుడ్డోడు లాస్ట్ మాట. ఈలోపు రాఖీ కట్టిద్దామని నేనైతే బావగారు వాళ్ళ ఇంటికి అయితే తీసుకొచ్చేసానండి. ఈలోపు వీళ్ళు ఆడుకుంటున్నారు, పిల్లలు కాసేపు ఆడుకున్నాక ఇంకా రాఖీ కట్టించేసానండి. ఒకరికైతే అన్నయ్య అవుతాడు, ఒకరికేమో తమ్ముడు మాట. రాఖీ కట్టేసిన తర్వాత చక్కగా ఒకరికొకరు కాళ్ళకైతే దండం అయితే పెట్టేసుకున్నారండి. ఇప్పుడు వీళ్ళందరికీ స్కూల్ హాలిడేస్ అండి, టర్మ్ హాలిడేస్ అంటారు ఇక్కడ. ఇయర్లీ 3 టర్మ్స్ ఉంటాయన్నమాట. టర్మ్కి ఎండ్ అయ్యే కొద్దీ ఒక 1 మంత్ అలాగా వీళ్ళకి హాలిడే ఇస్తారు, బ్రేక్ ఇస్తారన్నమాట. సో ఇది లాస్ట్ టర్మ్. ఈ టర్మ్ అయిన తర్వాత నవంబర్లో అలాగా వీళ్ళకి ఫైనల్ ఎగ్జామ్స్ ఉంటాయి. సో ఈ ఇయర్ అయిపోతుంది అన్నమాట ఇంకా. సో డిసెంబర్లో కూడా యాజ్ యూజువల్ హాలిడేస్ ఇచ్చి మళ్ళీ జనవరి నుంచి కొత్త క్లాస్కి ప్రమోట్ చేస్తారన్నమాట. సో మొత్తానికి ఈ కజిన్స్ వీళ్ళందరూ ఒకటే స్కూల్ కాబట్టి వీళ్ళకి హాలిడేస్ ఎప్పుడు. ఇక్కడ తెలుగులో పిల్లలకి మంత్రం చెప్తూ మేమైతే కట్టిస్తున్నాం అన్నమాట. వాళ్ళు మంత్రం చదువుతూ కడుతున్నారు వాళ్ళ తమ్ముడికి. యాక్చువల్గా రక్షాబంధన్ అంటే మనము సొంత అన్న చెల్లెళ్ళు అలాగే అక్క తమ్ముళ్ళు వాళ్ళే కట్టుకోవాలి అనేది లేదండి. సో మనము ఎవరినైతే మనస్ఫూర్తిగా తమ్ముడుగా లేకపోతే మనస్ఫూర్తిగా అన్నయ్యగా, అలాగే మనస్ఫూర్తిగా వాళ్ళు మా చెల్లి మా అక్క అనుకున్న వాళ్ళు మనకి బ్లడ్ రిలేషన్ లేకపోయినా ఈ రక్షాబంధన్ అనేది జరుపుకుంటారు, ఒక చిన్న పండగలాగా మాట. నాకు తెలిసి రక్షాబంధన్ పేరులోనే మనకి చాలా మీనింగ్ అర్థం అనేది ఉంటుంది కదండి. సో రక్షాబంధన్, రక్ష అని అంటే మనకి రక్షించువాడు, అంటే మనకి ఎవరైతే తమ్ముడికి కానీ అన్నకి ఈ బంధం అనేది మనము మనస్ఫూర్తిగా కడతాం కదా రాఖీ రూపంగా. అలాగే ఆడపిల్లలకి ముఖ్యంగా ఏ బాధ వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, సంతోషంలో కూడా చివరి వరకు తోడుగా అలాగే రక్షగా నిలుస్తాడని చెప్పి ఈ అన్న తమ్ముళ్ళకి రాఖీ కట్టడం అనేది జరుగుతుందన్నమాట. అలాగే ఈ అన్న చెల్లెల బంధం కానివ్వండి, అక్క తమ్ముడి బంధం కానివ్వండి, ఏ బంధం కానివ్వండి, సంతోషంగా ఇంకా ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ ఈ చిన్న సెలబ్రేషన్ ఇలా రాఖీ రూపంగా మనం చేసుకుంటాం అన్నమాట. నేను మొత్తానికి అక్కడ మా బావగారు వాళ్ళ అబ్బాయికి కట్టించేసి పిల్లల్ని నేను ఇంక ఇంటికి పంపించేసానండి. అప్పటికే 8 అయితే అయిపోయింది మాట. ఈవినింగ్ అవుతుంది, మళ్ళీ బుడ్డోడు కూడా ఉంటాడు కదా, వాడు కరెక్ట్ 8కే పడుకుని పోతాడు అన్నమాట. సో ఇంకా అందుకే ఇంకా పిల్లల్ని మా హెల్పర్ని కూడా తీసుకొచ్చాను, కేర్ టేకర్ని, దాన్విన్ బాబుని పంపించేశాను. మా బావగారు డ్రాప్ చేసేసాను అనమాట. నేను ఇంకా మా అన్నయ్య దగ్గరకు వచ్చేసానండి. యాక్చువల్గా ఆ కాంప్లెక్స్ దాటుకొని కొంచెం ముందుకు వస్తేనే మా అన్నయ్య వాళ్ళ కాంప్లెక్స్ ఉంటుంది. అందుకే ఫస్ట్ అక్కడ మొత్తం కట్టేసిన తర్వాత ఇటు వచ్చామన్నమాట. మళ్ళీ ఇటు ముందుకు వచ్చి మళ్ళీ వెనక్కి రాలేం కదా, అది కూడా నైట్ ఈవినింగ్ టైం కాబట్టి. ఇంకా నా కోసం ఎదురు చూసారు పాపం మా అన్నయ్య వదిన. సో వెళ్ళగానే ఇంకైతే రాఖీ కట్టేసేసి అలాగే బ్లెస్సింగ్స్ తీసేసుకొని తర్వాత కొన్ని పిక్చర్స్ దిగాము. కొన్ని ఫోటోలు దిగిన తర్వాత మా వదిన పెసరట్టు వేసిందండి. తినేసి కాసేపు కబుర్లు చెప్పుకొని ఇంకా బయలుదేరిపోయానండి. ఇదండి, ఇలా జరిగింది మా రాఖీ పండుగ. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. See you next vlog.
Please do subscribe to my channel South Africa Lo Mi Adapaduchu. Thanks for watching.